Hi friends, welcome to our YouTube channel. ఈరోజు మన యూట్యూబ్ ఛానల్‌లో మీకు ఉపయోగపడే ఒక మంచి విషయం అయితే తీసుకొచ్చాను. సో, అదేంటంటే సో, ముందుగా అయితే ఇప్పటి వరకు ఎవరైనా సీపీగెట్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అప్‌లోడ్ చేయని వాళ్ళు ఉంటే చేసేయండి. సో, సైట్ కూడా చాలా ప్రాబ్లమ్‌లో ఉంది. సో, ఎప్పుడైతే అందుబాటులో ఉంటుందో సైటు వెంటనే టక్కున మీ సర్టిఫికేట్స్ అన్ని రెడీగా చేసుకొని ఓ ఎట్ ఎ టైమ్‌లో అప్‌లోడ్ చేయండి. సర్టిఫికేట్స్ ఫస్ట్ రెడీ చేసుకొని ప్రాసెస్ స్టార్ట్ చేయండి. చాలా స్పీడ్‌గా తొందరగా అయిపోతుంది. సో, ఇకపోతే మనకొచ్చేసి ఆహ్, సీపీగెట్ డేట్ ఎక్స్‌టెండ్ అవుతుందా? సర్టిఫికేట్ వెరిఫికేషన్ డేట్ ఎందుకంటే ట్రబుల్ వచ్చింది కదా! సో, అవుతుందా? అవ్వదా? అని చాలామంది అయితే అడుగుతున్నారు. సో, దానికి సంబంధించి ఒక రెండు, మూడు డేస్ అయితే డేట్ అయితే ఎక్స్‌టెండ్ అవుతుందనైతే నాకు ఉన్నటువంటి సమాచారం. సో, అది ఇంకా అఫీషియల్‌గా రావాల్సి అయితే ఉంటుంది. నాకున్నటువంటి సమాచారం ఏంటంటే రెండు, మూడు డేస్ ఖచ్చితంగా ఎక్స్‌టెండ్ అవుతుందనైతే సమాచారం. సో, చూద్దాం అది ఎంతవరకు అవుతుందో. సో, ఇక ఇప్పటి వరకు చాలామంది అయితే నాకు ఈ ర్యాంక్ వచ్చింది, ఆ ర్యాంక్ వచ్చింది, నాకు ఆ యూనివర్సిటీలో సీట్ వస్తదా? ఈ యూనివర్సిటీలో సీట్ వస్తదా? అని చాలామందైతే అడిగారు. సో, సబ్జెక్ట్‌ల వారీగా. సో, ఇప్పుడైతే ఇక్కడ ఉన్నటువంటి లిస్ట్ ఉంది చూసారా? సో, ఈ లిస్ట్ అనేది మీ ర్యాంక్ నియరెస్ట్ ర్యాంకు ఎక్కడుందో చెక్ చేసుకోవడానికి నేను అన్ని సబ్జెక్ట్‌లది లిస్ట్ ఈరోజైతే ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. సో, చూడండి. అన్ని సబ్జెక్ట్‌ల గురించి అయితే ఈరోజు మీకు ఎట్లా చెక్ చేసుకోవాలి, ఏం కథ, దీనికి సంబంధించిన లింక్ ఎక్కడ ఉంటుందనైతే నేను ఇస్తాను. సో, మీరు చెక్ చేసుకోవచ్చనమాట. సో, CPGET twenty twenty three అన్ని యూనివర్సిటీలకు సంబంధించిన లిస్ట్ అయితే ఇక్కడైతే ఉంది. సో, ఇది మన టెలిగ్రామ్‌లో లింక్ ఇస్తాను. జాయిన్ అయ్యి మీరు కూడా చెక్ చేసుకోండి. సో, ఎట్లా చెక్ చేసుకోవాలి, ఏం కథ అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఇంగ్లీష్ కదా! సో, ఇంగ్లీష్ సబ్జెక్ట్ మీరు చెక్ చేసుకున్నారు. సో, ఈ విధంగా చూసుకోవచ్చు. మనం ఇక్కడ ఫస్ట్ సబ్జెక్ట్ సెలెక్ట్ చేసుకోవాలి. సబ్జెక్ట్ సెలెక్ట్ చేసుకొని ఇక్కడ మీకు ఆప్షన్స్‌లో స్క్రీన్ రికార్డ్ చేసేటప్పుడు చూపించదు. సో, ఫర్ ఎగ్జాంపుల్ నేను స్టాటిస్టిక్స్ చూస్ చేసుకున్నాను. అయితే ఇక్కడ మన కాలేజ్ సెలెక్ట్ చేసుకోవాలి. కాలేజ్ ఏం సెలెక్ట్ చేసుకోవాలంటే University College of Science, Osmania University regular చూసుకోండి ఫస్ట్. రెగ్యులర్‌లో అప్లైడ్ స్టాటిస్టిక్స్ చూసుకోండి. తర్వాత ఎట్లా కట్ అయిందో మీకు అర్థమైతుందన్నమాట. సో, ఫస్ట్ అయితే ఈ విధంగా చూసుకున్నట్టయితే ఏ ర్యాంక్‌కి ఎక్కడ వరకు కట్ అయితుంది. సో, చూసుకోవచ్చు. ఏ ర్యాంక్ కేటగిరీ ఎక్కడ వరకు వచ్చింది. ఓసీ కేటగిరీ రెండు వందల నలభై ఏడు ఉన్న వచ్చింది. ఈడబ్ల్యూఎస్ కోటాలో మూడు వచ్చినాయన్నమాట. ఈడబ్ల్యూఎస్ కోటాలో ఒకటేమో వచ్చేసి two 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 double two five, ఒకటేమో టూ ఎయిటీ ఫోర్, ఒకటేమో ఆహ్, ఇట్లా ఈ విధంగా వచ్చినట్టయితే చూసుకోవచ్చు. సో, ఇవన్నీ ఈడబ్ల్యూఎస్ కోటాలో వచ్చినాయి లాస్ట్ మూడు. ఈ విధంగా మీరు కూడా ప్రతి ఒక్క సబ్జెక్ట్‌లో చెక్ చేసుకోండి. ఫిజిక్స్‌లో గాని, కెమిస్ట్రీలో గాని, స్టాటిస్టిక్స్‌లో గాని, మ్యాథ్స్‌లో గాని, లింగ్విస్టిక్స్‌లో గాని, ఈ ఈవీఎస్‌లో గాని, ఫోరెన్సిక్స్‌లో గాని, ఆహ్, హిందీలో గాని, సాంస్క్రిట్‌లో గాని అన్నిట్లో మీరైతే ఈ విధంగా చెక్ చేసుకోండి. దీనికి సంబంధించిన లింక్ ఒకటి మన టెలిగ్రామ్ ఛానెల్‌లో ఇస్తాను. మీరు మన టెలిగ్రామ్ ఛానెల్‌లో జాయిన్ అయ్యి చెక్ చేసుకోండి. మీ స మీకు నియరెస్ట్ ర్యాంక్ ఎక్కడుంది? ఏం కథ? సో, నాకు దాన్ మీరు దాన్ని బట్టి మీరు వెబ్ ఆప్షన్స్ ఎట్లా పెట్టుకోవాలని ఒక అంచనాకి మీరు మీరే సొంతంగా ప్రణాళిక రా రాసుకోండి. మళ్ళీ చెప్తున్నాను. మీకు మీరే సొంతగా అనాలిసిస్ చేసుకోండి. నాకు ఈ ర్యాంక్ వచ్చింది. సో, నాకు ఈ యూనివర్సిటీలో సీట్ వస్తదా? రాదా? ఒకవేళ వెబ్ ఆప్షన్స్ ఏ విధంగా పెట్టుకోవాలి అని మీరు ఒక అంచనాకొచ్చి ఖచ్చితంగా మీరు మ్ ఖచ్చితంగా మీకు మీరు అనాలిసిస్ చేసుకొని వెబ్ ఆప్షన్స్ పెడితేనే మీకు తగ్గట్టు మంచి యూనివర్సిటీలో మీరు కోరుకున్న సీట్ అయితే వస్తుందనైతే చెప్తున్నాను. సో, మ సో, మీరు వెబ్ ఆప్షన్స్ ఎట్లా పెట్టుకోవాలి? ఏం కథ? రెగ్యులర్ పెట్టుకోవాలా? సెల్ఫ్ ఫైనాన్స్ పెట్టుకోవాలా? ఏ విధంగా పెట్టుకుంటే రెగ్యులర్ సీట్ వస్తది అనే అంశాన్ని మీద నేను ఖచ్చితంగా మళ్ళీ ఒక వీడియో చేస్తాను. అప్పటి వరకు మన యూట్యూబ్ ఛానెల్‌ని ఫాలో అవుతుండండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఓకేనా? Thank you.